అందరికీ నమస్కారం. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఆగస్టు ఆరో తేదీన బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క బాధ ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. మీకేదైనా సమస్య ఉంటే శ్రీ షిరిడి సాయిబాబా వారి జ్యోతిష్యాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే సరైనటువంటి పరిష్కార మార్గం దొరికేలా చేస్తారు. Six three zero nine eight one six eight one eight. అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ఎక్కువ శాతం రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే కొంతమేరకు ప్రతికూలమైనటువంటి సమయం కనిపించినప్పటికీ పెద్దగా మిమ్మల్ని బాధకు గురిచేసే విధంగా అయితే అంతగా కనిపించడం లేదు. ఇక మీ యొక్క మనస్తత్వం, మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని రేపటి రోజున మీకు ఎదురవబోతున్నటువంటి కొన్ని సంఘటనలను ఈరోజు ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి అనేది చాలా దివ్యమైనటువంటి యోగం కలిగినటువంటి రాశి అని చెప్పుకోవచ్చు. వీరికి కొత్త ప్రారంభానికి ఒక గొప్ప రోజుగా రేపటి రోజున మారబోతుంది. అంటే మీకు గత కొంతకాలంగా చి వేడనటువంటి చిక్కుముడులు, సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మీ పనిలో మంచి సక్సెస్ అనేది మీకు తప్పకుండా కలగబోతుందనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు ఎన్నిసార్లు కూడా ప్రయత్నించినప్పటికీ నిరాశ చెందినటువంటి ఒక పని అసంత అంటే అసంపూర్తిగా చాలా రోజుల నుండి ఇక ఇది వేస్ట్ అని చెప్పి అనుకున్నటువంటి పని కూడా రేపటి రోజున విజయంగా మారడానికి సమయం ఆసనం కాబోతుందనే చెప్పుకోవాలి. ఇదంతా కూడా కల కాదండి. నిజంగా రేపటి రోజున మీకు చాలా రోజుల నుండి వేధిస్తున్నటువంటి సమస్యలు కూడా తగ్గుముఖం పట్టడం మీరు చూస్తారు. అలాగే రేపటి రోజున మీకు వీలుంటే తప్పకుండా నల్ల కుక్కకు ఏదైనా కానీ ఒక చిన్న రొట్టె ముక్కను పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే రేపటి రోజున మీకు ఎదురయ్యేటటువంటి సమస్యలు శనిదేవుడి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి ఏదైనా దురదృష్టపు నీడ కానీ లేదంటే ప్రతికూలమైనటువంటి సమయం కానీ తొలగిపోతుంది. అలాగే ఉట్టిగా రొట్టె ముక్కను పెట్టడమే కాదండి, శని భగవానుడి యొక్క నామాన్ని కూడా తల తలుచుకోవడం మంచిది. ఓం శం శనేశ్వరాయ నమః అనేటటువంటి నామాన్ని తప్పకుండా ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ వీలుంటే పఠించండి. అలాగే కొంతమంది పైన అంటే స్నేహితులుగా నటించేటటువంటి కొంతమంది వ్యక్తులను కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. అంటే ఆ వ్యక్తులు మీ మీద చాలా రోజుల నుండి అసూయను పెంచుకొని వారు ఏంటంటే మీ యొక్క ఆర్థిక వృద్ధిని చూసి కానీ లేదంటే మిమ్మల్ని ఏదైనా తప్పుదారి పట్టించడానికి చాలా రకాలుగా చాలా రోజులను ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదైనా విజయం సాధిస్తే వారు భరించలేకపోతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ఏంటనేది మీకు రేపటి రోజున అర్థమైపోతుంది. మీ వ్యక్తిగత నిర్ణయాలను అలాగే మీ వ్యక్తిగత విషయాలు వారితో ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. ఇప్పటి వరకు కష్టమైనటువంటి మార్గాల్లో మీరు బాగా నడిచారు, కానీ ఇప్పుడు మాత్రం మీ జీవితంలో పువ్వులు వికసించబోతున్నాయనే చెప్పుకోవాలి. కొంతమంది నిర్లక్ష్యం చేసిన వారు కూడా మీ అంటే మీ పట్ల కొంతమంది నిర్లక్ష్య భావం చూపించి మిమ్మల్ని నలుగురిలో కొంచెం తక్కువ చేసి చూసిన వారు కూడా మీకు తప్పకుండా మీ ముందు చేతులు జోడించబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే శని భగవానుడు అలాగే మీ కులదేవత అనుగ్రహం అనేది రేపటి రోజున మీ రాశిపై చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున మీ యొక్క కులదైవం యొక్క నామాన్ని కూడా స్మరించుకోండి. అలాగే ప్రతి పనిని కూడా జాగ్రత్తగా రేపటి రోజున ఆలోచించి సానుకూలమైనటువంటి భావంతో చేయండి.
ఇక అదృష్టం అనేది మీకు తప్పకుండా రేపటి నుంచో స్టా అంటే స్టార్ట్ అవబోతుందనే చెప్పుకోవాలండి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు రాబోయేటటువంటి మార్పు కూడా చాలా సాధారణమైనటువంటి మార్పు కూడా కాదండి. మొత్తం అఖండమైనటువంటి అదృష్టాన్ని ఒక కొత్త దిశలో మలుపు తిప్పేటటువంటి అద్భుతమైనటువంటి మలుపు అయితే మీ జీవితంలో కలగబోతుంది. ఈ మార్పుతో పాటు కొన్ని విషయాలపై మీరు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించే తీరాలి. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వారు మీ పురోగతిని లోలోపల తలుచుకుని అసూయ పడుతూ ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు పైకి మీ పట్ల చాలా శ్రద్ధ చూపబోతున్నారు. కానీ వాస్తవానికి వారే మీ మార్గంలో అతిపెద్ద అడ్డంకి. కాబట్టి ప్రత్యేకించి మీ జీవితంలో మిమ్మల్ని మధురమైనటువంటి మాటలతో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వారి ప్రవర్తనలో కుట్ర కనిపిస్తే మీరు తప్పకుండా జాగ్రత్త వహించండి. ఇక ఇప్పుడు మీరు ప్రతి సంబంధాన్ని కూడా అప్రమత్తంగా చూసి మీ యొక్క హృదయం మాట వినకుండా వివేకం మాట వినాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి వివేకంతో ఆలోచించి ఏదైనా కానీ పని చేయండి. ఇక మరొక విషయం విషయం పట్ల కూడా రేపటి రోజున శ్రద్ధగా ఉండాలండి. ఎందుకంటే రాబోయేటటువంటి మహి ఈ రోజుల్లో కూడా కొన్ని రోజుల్లో ఒక మహిళ అనేది మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఆమె మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అంటే ఏదైనా అతిగా సన్నిహితంగా సన్నిహితంగా ఉంటే జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి సంబంధాలు కానీ కలయికలకు కానీ దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ రాశి వారి కుటుంబ జీవితం, గౌరవం, మానసిక ప్రశాంతతను ఇవి భంగ్ అంటే ఏదైనా భగ్నం చేయవచ్చు. కాబట్టి ఈ జాగ్రత్తలతో పాటుగా మీరు తప్పకుండా కొన్ని విషయాల్లో అయితే కొంతమంది వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఇక అలాగే చాలా కాలంగా ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ప్రణాళిక వేసుకొని ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి కారణంగా ఆగిపోతూ ఉన్నటువంటి పనులైతే రేపటి రోజున మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా మీరు తొలగిపోవడం మీ కళ్ళారా చూస్తారు. ఇక మీ ప్రణాళికలు ఇప్పుడు ఆచరణలో వస్తాయండి. వ్యాపారంలో కూడా రేపటి రోజున అకస్మాత్తుగా మీకు పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వారికి కూడా రేపటి రోజున మంచి పురోగతికి మంచి ద్వారాలు తెరుచుకున్నట్టే అర్థమండి. ఈ అద్భుతమైనటువంటి మార్పు అనేది మీ కృషికి దక్కినటువంటి మంచి ఫలితం మాత్రమే కాకుండా ఈ రాశి వారి యొక్క కులదేవతలు, పూర్వీకుల యొక్క దయ కూడాను మీపై పుష్కలంగా ఉండడమే కాకుండా మీరు చేసినటువంటి మంచి మంచి పనుల ఆధారంగా కూడా ఇప్పుడు మీకు మంచి అదృష్టం అనేది రాబోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ శుభ సమయాన్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోవడానికి ఒక సాధారణమైనటువంటి ఒక చిన్న పని అయితే రేపటి రోజున తప్పకుండా చేసేందుకు ప్రయత్నించండి. అదేమిటి అంటే రేపటి రోజున మీరు తప్పకుండా ఉదయాన్నే చక్కగా నిద్ర లేచిన తర్వాత మొదట ఒక రెడ్ ఏదన్నా కానీ ఆహారాన్ని ఆవుకు, రెండో ఆహారాన్ని కుక్కకు తప్పకుండా తినిపించడానికి ప్రయత్నించండి. ఆకలితో ఉన్నటువంటి ఏ జీవికైనా సేవ చేయడం ద్వారా శని భగవానుడి యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది. ఈ చిన్న పని కనుక మీ జీవితంలో రేపటి రోజున చేసి చూడండి. మీకు వచ్చేటటువంటి అడ్డంకులు ఒక్కరోజుగా తొలగిపోకపోయినా కూడా ముందు ముందు రోజుల్లో మీకు బాగా పనికొస్తుంది. అలాగే వీరి పక్షాన ఇంత అంటే ఇంతవరకు కూడా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే ఒక్కసారిగా మీకు కలిగినటువంటి అదృష్టానికి ఆశ్చర్యంతో మీ పక్కన చేరబోతున్నారు కొంతమంది వ్యక్తులు. ఇక మీ శత్రువుల పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండాలండి. తరచుగా మీ సన్నిహితులుగా కనిపించేవారే పెద్ద ద్రోహాన్ని చేయబోతున్నారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీ వ్యక్తిగత విషయాలను మీ వరకే పరిమితం చేసుకోండి. అలాగే మానసికమైనటువంటి ప్రశాంతత, కుటుంబ సమతుల్యతను పాడు చేయగలిగేటటువంటి బయట సంబంధాలకు కొంచెం దూరంగా వ్యవహరించడం మంచిది. అలాగే మీ జీవిత దిశను నిర్ణయించడానికి తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలగబోతుంది. కాబట్టి రేపటి రోజున మీకు కొత్త అవకాశాలు, సామాజికమైనటువంటి గౌరవం, అద్భుతమైనటువంటి మీ జీవితంలో మార్పులు ఇవన్నీ కూడా రేపటి రోజున కలగడం చూస్తారు. ఇప్పటి వరకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు కూడా ఇప్పుడు మీ ముందు తల వంచి నిలబడబోతున్నారు. కాబట్టి మీరు సమాజంలో ఒక ఆదర్శంగా గుర్తింపబడబోతున్నారు. కాబట్టి రేపటి రోజున అన్ని విధాలుగా సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని మార్చేటటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. అలాగే మిమ్మల్ని ఏంటో మీరు నిరూపించుకోవడానికి, జీవితంలో అతిపెద్ద పరీక్షలు ఉత్తీర్ణత సాధించడానికి, భగవంతుడి దయతో విజయ శిఖరాలను అధిరోహించడానికి సమయం అనేది ఆసన్నం అయినట్టే మీరు భావించండి. కాబట్టి మీరు ప్రతి ఒక్క విషయంలో కూడా భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచండి. అలాగే విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉండండి. అప్పుడు మీ జీవితం ఇంకా అద్భుతంగా ఒక మంచి మలుపు అనేది తిరుగుతుంది. ఇక్కడి నుండి అంటే రేపటి నుంచి మీకు మంచి జీవితమైనటువంటి అంటే ఒక అద్భుతమైనటువంటి జీవితంగా మారబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు తప్పకుండా రేపటి రోజున చేయవలసినటువంటి పనులైతే గుర్తుపెట్టుకోండి. చాలా అరుదైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. నిజమైనటువంటి మార్గంలో నడిచేవారికి ఎప్పుడైనా కానీ ఎంత లేట్ అయినా కానీ మంచి జీవితమే వస్తుందనే దానికి రేపటి రోజున నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మీ నిజాయితీ, ఓర్పు, భక్తి ఇవన్నీ కూడా మీకు భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం. కాబట్టి సుఖంగా, సంపదతో, విజయంతో మీ జీవితం చాలా సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు. ఇక అలాగే రేపటి రోజున మీకున్నటువంటి అన్ని పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. సానుకూలమైనటువంటి దృక్పథంతో రేపటి రోజున పిల్లలతో, పెద్దలతో, అందరితో కూడా చాలా సంతోషంగా మెలగబోతున్నారు. అలాగే మిత్రులతో కూడా చాలా సమయాన్ని గడుపుతారండి. ఇక అలాగే బయటకు వెళ్తారు, చక్కగా పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. అలాగే దేవాలయాలకు వెళ్తారు. దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడికైనా కానీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పార్కుకు వెళ్ళడం ఇటువంటివి చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి ఎడబాటు ఏ విషయంలోనైనా కానీ మీ ఇద్దరి మధ్య కొంచెం చాలా రోజుల నుండి ఏదైనా విషయంలో పొరపాట్లు, అలాగే మాట మాట పెరిగి మీ ఇద్దరి మధ్య కొంచెం గొడవకు దారితీసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా రేపటి రోజున ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మీ బంధం అనేది నిలబడబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మీ పట్ల వారికి, వారి పట్ల మీపై మరింత ఎక్కువగా ప్రేమ, గౌరవం రెట్టింపు అవబోతున్నాయి. ఇక అలాగే రేపటి రోజున ప్రత్యేకంగా సాయంత్రం సమయం లక్ష్మీదేవి యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాన్ని తప్పకుండా మీరు పొందే తీరాలి. కాబట్టి ఆవునేతితో లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసుకోండి. అలాగే తూర్పు దిశగా దీపం వెలిగించి శ్రీ బీజ మంత్రాన్ని ఏడుసార్లు జపిస్తే ఒక అరుదైనటువంటి మంచి జీవితం అనేది, అంటే ఊహించినటువంటి ధన సమస్యలు ఏదన్నా ఉంటే మీకు ధన సమస్యలు తొలగిపోయి ఊహించినటువంటి ధనం అనేది మీకు కలుగుతుంది. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం అలాగే ఆయన దయ ఒక్కసారిగా కాకపోయినా మనకు ఏదో ఒక పనిలో అయితే తప్పకుండా మనకు ఏదన్నా మంచి లాభం అనేది కలిగేలాగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడే అంతా అయిపోయిందని అని చెప్పి అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు తప్పకుండా మీ జీవితం అనేది ఒక ప్రారంభమేనని చెప్పి తెలుసుకోండి. మనకు ప్రతిరోజు కూడా ఇలా అనుకుంటూ ఉండాలండి. ఈ రోజుకు ఇప్పుడు ఈ క్షణం ఇప్పుడే మనం శాశ్వతం, తర్వాత నిమిషంలో తర్వాత ఏం జరుగుతుందనేది మనకే తెలియదు. కాబట్టి ఏ రోజైనా కానీ స్థిరంగా మనసును ఉంచుకోండి, ఆత్మవిశ్వాసంతో చక్కగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా చాలా సానుకూలంగా రేపటి రోజున ఉంటుంది. మానసిక ఒత్తిడి ఉండదు, ఆందోళన తొలగిపోతుంది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే రేపటి రోజున మీరు గడపబోతున్నారు. అలాగే మీ జీవితాన్ని మీరు చాలా తక్కువగా అంచనా వేసుకున్నటువంటి, అంటే ఏదైనా కానీ ఇలా మాకు జరగదు, మాకా ఆ ఏముందిలే మాదేముంది అన్నట్లుగా మీకు అనిపించినట్లయితే ఇన్ని రోజుల నుండి మీ జీవితాన్ని మీరు తక్కువగా అంచనా వేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఇక నుండి మీ జీవితం అనేది ఎలా ఉంటుందంటే నిజంగా అరే మాకైనా ఇలా వచ్చింది, మేమేనా ఇలా చేసింది అని అనేటటువంటి ఆశ్చర్యకరమైనటువంటి మాటలు మీ నోటి నుండే బయటకు వస్తాయి. కాబట్టి రేపటి రోజున చాలా ప్రశాంతంగా అద్భుతంగా గడపబోతున్నారు. అలాగే రేపటి రోజున మీకు ఇంకా ఎవరైనా కానీ అంటే చాలా రోజుల నుండి గొడవలు పడినటువంటి వ్యక్తులు కానీ ఇటువంటి వ్యక్తులు కూడా ఎదురుపడవచ్చండి. వారితో కూడా మరలా తిరిగి గొడవ పడకుండా ఏదన్నా మాట మాట చక్కగా మాట్లాడుకొని ఏదన్నా ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, భూముల విషయంలో కావచ్చు, ఇటువంటి గొడవలు ఉంటే కనుక సర్దుమణిగే విధంగా చేసుకొని మీ ఆస్తిపాస్తులను మీకు అంటే మీకు కలిగే విధంగా ఏదన్నా చక్కగా వారితో మాట మాట కలుపుకొని మీకు వచ్చేటటువంటి ఆస్తిని చాకచక్యంగా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి.